Hi, hello, నమస్తే, welcome to Praja voice. Telangana ఉద్యమ గాయకుడు, ఎక్కడ సభ జరిగినా కూడా అక్కడ గోసి గొంగడేసి ఎన్నో పాటలు పాడిన గాయకుడు, నా మిత్రుడు, శ్రేయోభిలాషి గ్యార యాకన్నను ప్రజా వాయిస్ స్టూడియోకి తీసుకొచ్చినాం. అన్నతో నాలుగు ముచ్చట్లు మాట్లాడదాం. అంతకు మించిన నా క్లాస్మేట్ అని కూడా గర్వంగా చెప్పుకుంటా, నా జర్నలిజం క్లాస్మేట్ మిత్రుడు. అన్నా నమస్తే, ఎట్లున్నావే?
నమస్తే. బాగున్నా.
ఎట్లా నడుస్తుంది తెలంగాణ ఉద్యమంలో? ప్రతి సభలో హోరెత్తించినావు.
అవును
నాకు తెలిసి ఒక మూడు నాలుగు గంటలు కూడా సభను నడిపించిన చరిత్ర నీ దగ్గర ఉంది.
అవును,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లైఫ్ ఎలా ఉంది ఫస్ట్?
ప్రస్తుతానికి పర్వాలేదన్న. ఎందుకంటే పాటగాళ్ళని కాపాడుకునే ఆ సంస్కృతి తెలంగాణ సంస్కృతి కాబట్టి, ఆటపాటలను కాపాడుకునే ప్రజలు తెలంగాణ ప్రజలు కాబట్టి ఇప్పటి వరకు అయితే పర్వాలేదన్న, బాగున్నా.
ఓకే, అంటే చాలా మంది ఆర్థికంగా చితికిపోతా ఉంటారు సింగర్స్. మంచి టాలెంట్ ఉన్నా కూడా ఆర్థికంగా చితికిపోయి, అంటే ఎలక్షన్లు అప్పుడే మన పైన ప్రేమ కురిపించే నాయకులను ఎంతో మందిని చూసినాం. తర్వాత మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటే ఫోన్లు కూడా ఎత్తని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
అవును
ఇప్పటికైతే పర్వాలేదు.
అవును,
ఎట్లా ఎట్లా చూస్తారన్న, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, పది సంవత్సరాలైంది, ఎంతో మంది అమరులైన్లు తెలంగాణ రాష్ట్రం కోసం. అన్ని అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి. ఇప్పటికీ అమర వీరుల కుటుంబాలకు అసలు మంచి జరగలేదు అని ఒక చర్చ జరుగుతుంది. ముందుగా గాయకుడు, ఉద్యమ గాయకుడు కాబట్టి పాటతోనే షురు చేసుకుందాం, అమర వీరుల పాటతోనే షురు చేసుకుందాం.
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందలాది మంది, దాదాపుగా పన్నెండు పన్నెండు వందల పద్నాలుగు వందల మందికి పైగా అమరవీరులు తెలంగాణ రాష్ట్రం కోసం తమ ప్రాణాలను తృణప్రాయం చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. అలాంటి అమరవీరులను యాద్ చేసుకుంటూ చాలా పాటలు వచ్చినాయి అమరవీరుల మీద. కానీ నేను ఎక్కువగా వేదికల మీద యాకన్నంటే అమరవీరుల పాట, ఈ పాట పాడతాడు బాగా అనేది తెలంగాణ ఉద్యమం నుంచి. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగదనులారా మరిచిపోము మేము, గుండెల్లో గుడి గడుతాం పోరు దండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత, ఆంధ్రాలో పిడి చూసి అగ్గి పిడుగులైన వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
అమరులారా వందనం.
చదువుకో కొడుకాని సాగానంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని మీలాంటి త్యాగాలు యాడాగానారావు. పాల బుగ్గల పసిడి మొగ్గలు యాడుండ్రు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. పొద్దు పడుపుల్లో మీరు పూజుసుకుంటాం, పుస్తకాలలో మీ పేర్లు రాసుకుంటాం, కన్నీళ్లతో పదును కథలు చెప్పుకుంటాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
Telangana రాష్ట్రంలో ఈ పాట లేనిది ఉద్యమం లేదు. కానీ చాలా వరకు telangana బిడ్డలకు కన్నీళ్లు పెట్టిన పాట. కానీ ఇప్పటికీ telangana రాష్ట్రం కోసం ప్రాణాలు తృణప్రాయంగా అర్పించిన బిడ్డల కుటుంబాలు మాత్రం బాగుపడలేదన్న స్టిల్ now. సరే, ఆ కుటుంబాలను తొక్కి ఎంతమంది రాజకీయ నాయకులు పైకి వచ్చిందో రాజకీయాలు పక్కన పెడితే, కనీసం ఇప్పటికైనా telangana ఆ ఉద్యమకారులు ఉద్యమం చేసి ప్రాణాలు కోల్పోయిన అమరుల కుటుంబాలను చూసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం పైన ఉంది. ఎట్లా ఉందన్న అంటే ఒక telangana ఉద్యమం నుంచి పాటలు పాడుతా ఉన్నావు, చిన్నప్పటి నుంచి పాటలు పాడుతా ఉన్నావు. పాలకుర్తి ముత్తారం నుంచి మొదలుపెట్టిన ప్రస్థానం హైదరాబాద్ దాకా, ఊరికి వెళ్ళినప్పుడు ఊర్లో ఎట్లా ఉంటది నిన్ను చూస్తే, మీ ఊర్లో మీ చుట్టుపక్కల?
నిజంగా ఊరికి నేను పోతే నాకు ఒక అది అసలు ఒక పండుగ వాతావరణం ఉంటది. ఇంటికాడ అడుగు పెట్టిన కానించి ఇంటికి పోయేదాకా అసలు ఒక ఎట్లా అంటే ఒక పండగ వాతావరణం.
ఎస్
అసలు ఇప్పుడే నా బిడ్డ, ఇప్పుడే నా బిడ్డ, అసలు అది మాటలలో వర్ణించలేము చాలా అసలు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుండి చిన్నప్పటి నుంచి పాటల యాకన్నగా వాళ్ళకి తెలిసినోని కాబట్టి ఎప్పటికీ వేదికల మీద ఇంకా ఈ ప్రసార మాధ్యమాల ద్వారా వాళ్ళు అనునిత్యం చూస్తా ఉంటారు కాబట్టి ఇక ఇంటికి పోతే దాదాపుగా ఒక పండగ వాతావరణమే ఉంటది.
ఎస్ అంటే నార్మల్ గా పాలకుర్తి అనగానే పోరుగడ్డ, చాలా మంది సింగర్స్ మీ మీ బంధువులే చాలా మంది ఉన్నారు.
అవును అవును అవును
ఏపూరి సోమన్న కావచ్చు, అందరూ ఈ చుట్టూ గిద్ద రామ్ నర్సన్న కావచ్చు, ఆ ఇటు కడవెండి ప్రాంతం కావచ్చు, పాలకుర్తి ప్రాంతం కావచ్చు, దేవరుప్పుల ప్రాంతం కావచ్చు, ఎంత పోరాటాల గడ్డ నుంచి వచ్చిన బిడ్డలు మీరు.
గిద్దె కావచ్చు.
అందులో మీకు నాలెడ్జ్ ఎక్కువ ఉంటది అంటారు అందరు.
అదేం లేదన్న, ఇక కాకపోతే దాదాపుగా telangana అంటేనే ఉద్యమాలకు గడ్డ.
ఎస్
అందులో ఎస్పెషల్లీ పాలకుర్తి అంటే కొంత సాకలైలమ్మ కానీ, ఇంకా ఆ కవులలో వస్తే బమ్మెర పోతన్న లాంటి, పాల్కురికి సోమనాథులు లాంటి కవులు నడయాడిన నేల కాబట్టి ఆ మాత్రం.
ఎస్ ఎస్ నీకు నీకు ఉద్యమ కాలం నుంచి కావచ్చు, ఇప్పటి స్టిల్ now కావచ్చు, ఎక్కువ పేరు తీసుకొచ్చిన పాట అని మీరు పాట పాడడం కాదు, పాటలు కూడా రాస్తా ఉంటారు.
అవును,
ఎక్కువ పేరు తీసుకొచ్చిన పాట ఏదన్నా నీకు మంచి యాకన్న అంటే అరే ఇది యాకన్న పాట అని పేరు తీసుకొచ్చిన పాట
అంటే యాకన్న పాట అంటూ ఉద్యమ సమయంలో ఏం లేదన్న. కాకపోతే నాకు చిన్నప్పటి నుండి బాగా పేరు తీసుకొచ్చిందంటే అమ్మ పాటని. అంటే ఆ అది ఏ వేదిక అయినా కూడా దాదాపుగా యాకన్న ఈ పాట పాడని మరీ అడిగి పాడించుకునేటువంటి పాట.
ఒక్కసారి పాడండి.
ఆ కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దాయి ఎరుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులున్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటా జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్నా కౌల కలములు అమ్మ ప్రేమను రాసిన దరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామములు కలిసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు, అదుపు తప్పిన కింద పడ్డప్పుడు, అది చూసి అమ్మ బిరబిర ఊరుకొచ్చి దెబ్బ దాకేనా నీ ఒళ్ళంతా చూస్తుంది.
ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడమిద్దలు లెక్కలేనన్ని ఉన్నా కన్న కడుపే మేడమిద్దలు అనుకుంటది, కడుపు తీపే ఆస్తిపాస్తులు అనుకుంటది. జ్వరం వచ్చి ఒళ్ళు గాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆటపాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ. ఐదేళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బతుకు బాట చూపి ఓ నామాలు నేర్చి ఒకటి రెండు చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటా కడుపు నిండినంత సంబూర పడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మదిలో నగంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ రాదు, జగమంత జన్మంత కొలిచేటి దైవము అమ్మా.
ఈ కమ్మనైన అమ్మ పాట ఏమో కానీ అందరి రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఏదైతే అమ్మలు ఉంటారో అమ్మలు వింటే మాత్రం కళ్ళకు నుంచి డ్రాప్స్ వస్తాయన్న నీ పాటకు.
అన్న అన్న చాలా సందర్భాలల్లో ఆ ఈ ఈ సన్నివేశాన్ని చాలా వేదికల దగ్గర నేను చూశాను.
హ్యాట్సాప్, జోహార్. ఎందుకంటే ఇప్పుడు నా కళ్ళకే డ్రాప్ ఇట్లా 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 అవుతుండేది నార్మల్ గా. అదే ఒక తల్లి నవమాసాలు మోసి ఆ బిడ్డ ప్రయోజకుడు కావాలని అష్ట కష్టాలు పడి ఏ తల్లైనా ఎంత డబ్బుండని డబ్బు లేకపోని ఆ తల్లి ప్రేమ కొనలేని ప్రేమ.
అంతే. అవును
ఇటువంటి సాంగ్ పాడడం కూడా, రాయడం పాడడం అంత ఈజీ ఏం కాదు.
అవును
రీసెంట్లీగా మీరు రాజ్యాధికారం కోసం ఒక పాట రాసినట్టున్నారు, పాట వాడినట్టున్నారు.
అవును అవును
ఎస్సీ ఎస్టీ బీసీలు ఎందుకు telangana రాష్ట్రంలో ఇంకా రాజ్యాధికారం రావట్లేదు, మీరు ఓన్ గా రాసినట్టున్నారు కానీ పక్కన అది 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 ఎట్లా ఉంది రియాక్షన్ బయట?
అవును రాసింది. ఆ పర్వాలేదన్న, బాగానే ఉంది. కాకపోతే అనుకున్నంతగా లేదు.
Okay,
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అలాంటియో మరి ఏ ఏదేమైందో కానీ, ఎందుకంటే నూటికి ఎనభై తొంభై శాతం మనమే ఉన్నాం అనేది జగమెరిగిన సత్యం.
yes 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 yes
అలాంటి సందర్భాలలో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి కత్తి కన్నా పదునైనటువంటి ఆయుధాన్ని మీకు ఇస్తున్న మీ ఓటును మీరు వేసుకొని మీరు పాలకులు అవుతారో లేకపోతే ఆ ఓటు నమ్ముకొని బానిసలై బతుకుతారో మీరే తేల్చుకోండి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు
బానిసలు ఎక్కువ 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 మంది బానిసలే ఉంటున్నారు. అంటే ఏ ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేదు.
బానిసలై అవుతారు. అవును
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నాడు అనుకో, పైన రెడ్డి ఎమ్మెల్యే రెడ్డి మంత్రి ఉంటే ఏ మా సార్కి కోపం వస్తుంది, మనం గట్ల పోతే ఎట్లుంటది.
అవును అవును
మనం మందకృష్ణ మాదిగ వైపు పోతే ఉంటుంది, ఆర్ కృష్ణ వైపు మనం పోతే ఎట్లుంటది అని భయపడుకుంటూ చేస్తున్నారు పబ్లిక్ అంతా.
అవునా?
అండ్ ఆ పాట నేను పర్సనల్ గా విన్నా అన్న, కళ్ళకు నీళ్ళు వచ్చినాయి.
అవును,
ఒక్క చరణము నీకు
ఖచ్చితంగానా. ఎందుకంటే ఇవాళ అందరు కూడా దాదాపుగా నూటికి ఎనభై ఐదు తొంభై శాతం మనమే ఉన్నాం కాబట్టి మన ఓటు మనం వేసుకుంటే మనది వాళ్ళ ఒకరిని అడక అడుక్కోవడం మనకు అవసరమా? మాకు నలభై రెండు శాతం మాకు అది ఇది అవి కల్పించి ఈ కల్పించని మనం అడుక్కోవడమా?
అవసరం.
మనమే ఇచ్చే పరిస్థితులు ఉంటాం కదా.
ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేయి, కామారెడ్డి డిక్లరేషన్ చేయి, ఏం అవసరం లేదు.
ఆ ఏబిసిఆర్ వారికి అజయ్ డిక్లేర్ చేయి, ఇద ఇదంతా ఎందుకు అసలు మనం ఇచ్చే పొజిషన్ నుండి మనమే ఇంకా అడుక్కునే పరిస్థితి ఎందుకు అనేది నాకు వాళ్ళు రెచ్చగొడుతున్నప్పటికి కూడా ఏంది, వాళ్ళు పోతే మేము, మేము పోతే వాళ్ళు, అంటే ఆ రెడ్డి పోతే వెలమ, వెలమ పోతే రెడ్డి తప్ప మీకు బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీలకు మీకు పాలించే సత్తా గాని దమ్ము గాని ధైర్యం లేదని రెచ్చగొడుతున్నా కూడా మనం ఇదే పరిస్థితులు ఉన్నప్పుడు నేను ఒక పాట అనుకున్నా.
ఎస్, ఇప్పుడు అదే జరుగుతుంది. మైనారిటీ ఒక్కసారి పడండి.
నాలుగు శాతం ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా పాలించుతున్నారన్నా, ఎనభై ఐదు శాతం ఉండి ఏమి లాభమన్నా ఎందుకు ఆలోచించరన్నా. నాలుగు శాతం ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా పాలించుతున్నారన్నా, ఎనభై ఐదు శాతం ఉండి ఏమి లాభమన్నా ఎందుకు ఆలోచించరన్నా. రాజరికం పాలనంతా తిరిగి చదవరన్నా బహుజనులే రాజులన్నా, రాజులై రాజ్యాలు ఏలినోళ్ళేరన్నా పాలించినోళ్ళేరన్నా. రాజరికం పాలనంతా తిరిగి చదవరన్నా బహుజనులే రాజులన్నా, రాజులై రాజ్యాలు ఏలినోళ్ళేరన్నా పాలించినోళ్ళేరన్నా. ఏ ఊరుకెళ్ళినా రెడ్డి కమ్మ కాపు నాలుగు గంట నాలుగు ఇల్లు కూడా ఉన్నాయన్నా. ఏ పల్లెకెళ్ళినా ఎక్కువ జనాభా మన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలేరన్నా. అధిక శాతం ఉన్న మనం అణిగి మణిగి ఉంటుడేంది, ఎక్కువ అంటూ వాళ్ళు ఎగిరెగిరి దూకుడేంది. ఏకమై ముందుకెళ్తే ఎదురేదిరన్న మనకు బెదురేదిరన్న. ఎక్కువ మనేటోడే తక్కువగా లేడా తలదించి బతకలేడా. నాలుగు శాతం ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా పాలించుతున్నారన్నా, ఎనభై ఐదు శాతం ఉండి ఏమి లాభమన్నా ఎందుకు ఆలోచించరన్నా. కులం లేదు మతం లేదు అందరొక్కటంటుండ్రు, కులం పేరుతోనే వాళ్ళు ఒక్కటై కదులుతుండ్రు. కూడి ఉన్న మనోళ్లను కుట్రతో దించుతుండ్రు, కుక్కకు మొక్కేసినట్టు మనోళ్ళనే మలుపుకుండ్రు. మన వేలుతో మన కంట్లన ఒడుస్తున్నారన్నా, మన వేలుతో మన కంట్లన ఒడుస్తున్నారన్నా, మనం నాడకుంట బతుకు ఇక నన్న కళ్ళు తెరిసి కలిసి నడవరన్నా, కసి మీద లేవరన్నా, మన కులాల ఐక్యతకై దండు గట్టరన్నా, దండోర వెయ్యరన్నా, నాలుగు శాతం ఉన్న వాళ్ళు ఏలుతున్నారన్నా, పాలించుతున్నారన్నా, ఎనభై ఐదు శాతం ఉండి ఏమి లాభమన్నా ఎందుకు ఆలోచించరన్నా. ఎన్ని ఏళ్ళు ఉన్నాయని జెండా ఎత్తుకున్నా పార్టీ అధ్యక్షులుగా వనికి రామురన్నా. ఏళ్ళకేళ్ళు కలిసిన ఎంపీ ఎమ్మెల్యేలైన ఏనాటికైనా అవి అద్దె కొంపలన్నా. జనం బలం మనదిరన్న జెండాలు వాళ్ళయన్న, జగాలు కట్టుకుంటా బానిసై బతికే కన్నా. అన్ని పార్టీల్లో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలమంతా, అన్ని పార్టీల్లో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలమంతా మహనీయుల ఆశయాల బాటపడుదామన్నా, రాజ్యాన్ని తెద్దామన్నా. అన్ని పార్టీల్లో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలమంతా మహనీయుల ఆశయాల బాటపడుదామన్నా, రాజ్యాన్ని తెద్దామన్నా.
ఎక్సలెంట్ అన్న. మీరు పాట రాసి పాడేళ్ళు అంటే ఎందుకు అన్నకి వచ్చిందంటే, ఇప్పుడు మందకృష్ణ మాదిగా ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ ఆ పోరాట సమితి పెట్టి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెట్టి ఆయన కొట్లాడుతా ఉన్నారు, ఆర్ కృష్ణన్న కొట్లాడుతా ఉన్నారు, అటు ఎస్సీలు ఇటు బీసీలు, ఎందుకు మీరు కొట్లాటలా వస్తున్నాయి కానీ రాజ్యాధికారం ఎందుకు రాలేదని ఒక చిన్న కాన్సెప్ట్ తో అంత పెద్ద వర్డ్స్ తీసుకొని యాకన్న రాసిండు. నిజంగా హైట్స్ అప్ అన్న. అంటే పార్టీల వైజ్గా వచ్చేసరికన్నా ఇప్పుడు మీరు అన్ని పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏకమైతే మనం వస్తుందని, కానీ ఇది ఏకం కాలేకపోతున్నారు.
ఏకమైతే అంతే.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నదని, కాంగ్రెస్ పార్టీకి ఊర్లలో పోదాం మనం, జనరల్ గా ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఎస్సీ బిడ్డలు కాంగ్రెస్ పార్టీతో అటాచ్ అయి ఉన్నారు, ఇది మోమాటం లేకుండా. మా తాత కాంగ్రెస్, మా అయ్యా కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నేను వస్తాను రా నీ దగ్గర.
కాంగ్రెస్ అన్నం పెట్టింది చేయి గుర్తురా.
ఇది అన్నం పెట్టింది చేయకూడదు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది నాకు ఇందిరాగాంధీ. ఈ కాన్సెప్ట్ కొద్ది అక్కడే ఫిక్స్ అయిపోతున్నారు. అంటే పార్టీకి అటాచ్మెంట్ ఉంటున్నారు తప్ప ఏం జరుగుతుంది సొసైటీలో అనేది తెలుసుకోలేకపోతున్నారు అన్న. ఎందుకంటే
అంటే నా ఉద్దేశం ఏంటంటే మనమే అంటే నూటికి ఎనభై తొంభై శాతం ఉన్న మనమే మన పార్టీ అని ఓన్ ఎందుకు చేసుకోవాలి?
ఎస్
మిగతా వాళ్ళు నాలుగు శాతం ఉన్నోళ్ళు వాళ్ళు రెడ్డి కావాలనుకుంటే రెడ్డి రాజ్యాన్ని తెచ్చుకోగలుగుతారు.
ఎస్ ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ అన్న, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, టిఆర్ఎస్ లో ఉన్నాడు, బీజేపీలో ఉన్నాడు, టీడీపీలో ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ లో ముఖ్యమంత్రి.
ఏ పార్టీలన్నీ ఉండని వాళ్ళు. అవును అవును అవును
వాళ్ళు నాలుగైదు పార్టీలు చేంజ్ అయినప్పుడు నువ్వు ఎందుకు అక్కడనే ఉంటున్నావు?
అదే కదా మన మన బాధ కూడా అదే. నువ్వు ఇవాళ నీ రాజ్యం కోసం అంటే నువ్వు నీ నీ విజ్ఞతకు వాళ్ళు విజ్ఞత చూపితే పర్వాలేదు, కానీ నీ విజ్ఞతకు వాళ్ళు విజ్ఞత చూపనప్పటికి కూడా వాళ్ళనే పట్టుకొని ఎలాడడే
ఎస్ వాస్తవం. ఎస్
అది అది మన తపన. అంటే డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికి కూడు గుడ్డ ఊడుకు నోచుకొని ప్రజలు ఉన్నారంటే మన ఓటర్ అంటే మనం వేసే ఓటు మీద, మనం వాళ్ళకు చూపే విజ్ఞత మీద వాళ్ళకి ఎంత శుద్ధ చిత్తశుద్ధి ఉందో దీన్ని బట్టి అర్థమైతలేదా మనం? కనీసం నేటికి కూడు గుడ్డ గూడుకు నోచుకొని ప్రజలు ఉన్నారంటే మన ఓటుకు వాళ్ళు ఎంత చిత్తశుద్ధి చూపిస్తారో దీన్ని బట్టి అర్థమైతలేదా?
ఎస్ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు కానీ రోడ్లు వేస్తున్నారు, ఫ్లైఓవర్లు వేస్తున్నారు, కానీ బతుకు తెరువు ఏంది అనేది ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక మినిస్టర్ కానీ, అరే నా ఏరియాలో ఫలాని జిల్లా ఉంది, ఇప్పుడు జనగామ జిల్లా ఉంది, జనగామలో ఒక మంచి ఇండస్ట్రీ పార్క్ తీసుకొస్తే ఆ పది మందికి ఉపయోగపడుతుంది నా బిడ్డలకు అని ఒక్క ఎమ్మెల్యేకు సోయి ఉంటలేదు ఇటువంటి విషయాలలో. మరి డెవలప్మెంట్ అయితే మమ్మల్ని క్వశ్చన్ చేస్తారనుకుంటారా? బడా బడా లీడర్లు కూడా ఎవరు డెవలప్మెంట్ చేస్తలేరు. ఎలక్షన్ల అప్పుడు మందు పంచాలి, పైసలు ఇవ్వాలి, కథం పట్టియాలి.
అంతే.
ఇప్పుడు బీసీ ఉద్యమాలు, ఎస్సీ ఉద్యమాలు, ఇప్పుడు మన ఆ ఎవరైనా మందకృష్ణ మాదిగ కానీ, మన are Krishna కానీ, ఇప్పుడు విశారదన్ మహారాజు పాదయాత్ర మొదలు పెట్టుకున్నాడు.
Harikrishna కానీ
ఇటువంటి సబ్జెక్ట్ ఉన్న నేతలందరూ కూడా ఎక్కడ కూడా వాళ్ళ వరకు వస్తుంది కానీ మీడియాకు ప్రియారిటీ రావట్లేదు. మీడియా వైజ్ గా మళ్ళీ మీడియా వైజ్ గా వచ్చేసరికి ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో వాడే మీడియాలో చూ చూసుడు అవుతుంది.
అదే
ఈ తెలంగాణ ఉద్యమంలో మీరు ఎక్కువ పా పాట పాడిన పాట ఏదన్నా ఉద్యమంలో?
తెలంగాణ ఉద్యమంలో అంటే చాలా సందర్భాలలో చాలా పాటలు పాడినా, కాకపోతే ఎక్కువగా మనకు తెలంగాణ అసలు ఆ కాన్సెప్ట్ ఏంటంటే మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా నియామకాలు మాకు కావాలి.
నీళ్లు, నిధులు, నియామకాల మీదనే ఉద్యమం నడిచింది.
ఆ ఆ అంతిమంగా ఆత్మగౌరవం మేము బతకాలనే సందర్భంలో వచ్చినప్పుడు ఎక్కువ నీళ్ల కోసం మనకు ఆ ఆ తలపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి, మన తెలంగాణ రైతు బతుకు అమాసా.
ఓకే.